Swiggy పదేళ్లు పూర్తి చేసుకుంది. సంస్థ సహ వ్యవస్థాపకుడు సీఈఓ శ్రీహర్ష మాజేటి సామాజిక మాధ్యమాల్లో ఒక పోస్ట్ పెట్టారు. తన ఫస్ట్ డే గురించి తెలిపారు. రెండు వేల పద్నాలుగు ఆగస్టు ఆరున స్విగ్గీ యాప్ సేవలు ప్రారంభమయ్యాయని, మొదటి రోజు ఫుడ్ ఆర్డర్ ఎప్పుడొస్తుందా అని ఎదురుచూశామని సీఈఓ తెలిపారు. కానీ మొదటి రోజు తమకు ఒక్క ఆర్డర్ కూడా రాలేదని, మరుసటి రోజు తొలి ఆర్డర్ అందుకున్నట్లు చెప్పారు. అదే తమ జర్నీలో అసలైన ప్రారంభానికి గుర్తు అని, తొలి భాగస్వామిలో ఒక్కటైన ట్రపుల్స్ రెస్టారెంట్ నుంచి ఆహారం కోసం తమకు రెండు ఆర్డర్లు వచ్చాయని, అప్పట్నుంచి వారితో తమ భాగస్వామ్యం బలపడిందని చెప్పారు. అలా కొన్నాళ్లకు ఒక రోజులో ఏడు వేల రెండు వందల అరవై ఒక్క ఆర్డర్లు అందుకునే స్థాయికి ఎదిగినట్లు శ్రీహర్ష తన సంస్థ గురించి తెలిపారు. ఫుడ్ డెలివరీ కాన్సెప్ట్ అప్పుడప్పుడే అందరికీ చేరువవుతున్న తరుణంలో తమపై విశ్వాసం ఉంచిన రెస్టారెంట్లకు ఆయన thanks తెలిపారు. ప్రస్తుతం మూడు లక్షల రెస్టారెంట్లతో కలిసి పనిచేస్తోంది స్విగ్గీ. తమ మద్దతే ప్రతి ఇంట్లో తమ పేరు వినిపించేందుకు కారణమైందన్నారు. బెంగళూరు కేంద్రంగా రెండు వేల పద్నాలుగులో స్విగ్గీ ప్రారంభమైంది. శ్రీహర్ష మాజేటి, నందన్ రెడ్డి, రాహుల్ భాగస్వామ్యంలో ఇది ఏర్పాటైంది. దాదాపు ఆరు వందల నగరాల్లో పట్టణాలకు స్విగ్గీ కార్యకలాపాలు విస్తరించాయి. నిత్యావసరాలను అందించే సేవల విభాగం ఇన్స్టామార్ట్ స్విగ్గీలో భాగంగా ఆదరణ పొందింది. ప్రస్తుతం స్విగ్గీకి రోజుకు సుమారు పదిహేను లక్షలకు పైగా ఆర్డర్లొస్తున్నాయి.